నేటి దినాల్లో పరిచర్య ఏ విధంగా ఉందంటే, మనకు సేవకుడు వద్దు, సేవకుడు మనం చెప్పినట్టు వినాలా, చెప్పినట్టు వినలేకపోతే నువ్వు ట్రాన్స్ఫర్ అంతే, ముల్లా చూసేది లేదంటారు. సేవకుడు ఉంటే డమ్మీగా ఉండాలా, డమ్మీగా ఉన్నట్టు పడితే సేవకుడు ఎందుకు అవుతాడు? దేవుని సేవకుడు అయితే డమ్మీగా ఉండడు. మనం ఏం చేస్తామంటే సువార్తలు చేయలేము, కానీ మనకేం కావాలా? పరిచర్యలు మాత్రం కావాలా. సేవకుడు చెప్పింది ఇన్ని శాతం కానీ మనం చెప్పింది సేవకుడిని ఇద్దరు కూర్చోబెట్టుకొని మనమే చెప్తాం. మనం సేవకుడు అంటే గొప్ప వాళ్ళంగా ఫీల్ అవుతాం. దేవుడు ఏం చెప్పినాడు? ఎవరు పరలోక రాజ్యం గొప్పగా ఉంటే బిడ్డల వంటి వారు అంటే తగ్గించుకునే స్వభావం కలిగి ఉండాలి. ఈ దినాల్లో ఏమంటే తగ్గించుకునే స్వభావం లేదు. నిన్న మొన్న వచ్చిన వాళ్ళే హంగామా చేస్తున్నారు. సంఘంలో ఆది నుండి ఉన్న వాళ్ళు మరసంగా ఉంటారు. వచ్చి ఒక 5 ఏళ్ళు కానీ కాలేని వాళ్ళే ఏం చేస్తారు? 5 ఏళ్ళు కానీ వచ్చి నిన్న మొన్న వచ్చిన వాళ్ళే రాజకీయాలు చేస్తారు. పాత వాళ్ళు ఏం చేస్తారంటే మౌనంగా ఉంటారు. ఎందుకంటే ప్రభు చూసుకుంటాడు, ప్రభు చూసుకుంటాడు అని. ఏ విధంగా చేస్తారంటే మోషే ఏలియా, ప్రకటన గ్రంథంలో ఉన్న మోషే ఏలియా ఏ విధంగా ఉంటారు అంటే, మేమే సంఘాన్ని నడిపిస్తాం, మేము చెప్పినట్టే జరుగుతుంది. ఈ దినాల్లో ఆత్మ సంబంధమైన మందిరం కట్టబడడం ఏ మాత్రం ఇష్టం లేదు. ఆత్మ సంబంధమైన మందిరం అవసరం లేదు, కానీ భాష సంబంధమైనగా, భౌతిక సంబంధమైనగా, అందంగా ఆ స్త్రీకి కళ్ళకి ఏ విధంగా ఇంపుగా ఉందో ఆ పండు చూసినప్పుడు, అది మంచి చెడ్డలను తెలియచే వృక్షఫలం ఏ విధంగా కనిపిస్తుందో ఆ విధంగా కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈనాటి సంఘాలలో సంఘానికి ఇంత పెద్ద సంఘం, ఇంత పెద్దది అని అంటాం, కానీ పెద్ద సంఘం అని అంటాం. కానీ ఇప్పుడు మనం పరీక్షించుకుంటే, ప్రభువా నేను నామంలో పరిచర్య చేయలేదా, అది చేయలేదా, ఇది చేయలేదా అని చెప్తాం. సువార్త చేయకుండా, దాని తర్వాత సేవకునికి విలువేయకుండా పరిచర్యలు ఏ విధంగా జరుగుతాయి? పరిచర్య ఏ విధంగా ఉంటుంది? సువార్తలు ఆరంభిస్తే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సంఘ పెద్దలు, వాళ్ళ కుటుంబము అంతా వాళ్ళే చెప్పాలా, అన్ని వర్తమానాలు వాళ్ళే చెప్పాలా, మిగతా వాళ్ళు చెప్పకూడదు. ఎందుకంటే చెప్పడానికి అర్హత లేదు వాళ్ళకి. వాళ్ళు చెప్తే వాళ్ళు ఎక్కడ పాపులర్ అవుతారు. రెండోది డబ్బు. ఈ డబ్బు.